శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం రోజుకొక శ్లోకాన్ని నేర్చుకునే క్రమంలో అర్జున విషాద యోగం నుంచి ఈరోజు మనం 44, 45, 46 శ్లోకాలు చెప్పుకొని 47వ శ్లోకాన్ని కూడా చెప్పుకుని అధ్యాయాన్ని పూర్తి చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మ దయతో ఈ మూడు శ్లోకాల అర్థాన్ని, నాలుగు శ్లోకాల అర్థాన్ని కూడా చూద్దాం. ఉత్సన్నకులధర్మాణం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమ. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖ లోభేన హంతుం స్వజనముద్యతాః. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అర్జునుడు తన సైన్యాన్ని గురించి, నశించిపోయినటువంటి సైన్యంలో పుట్టగతులు ఉండని వారికి పిండోదకాలు, పితృతర్పణాలు విడిచేవారు ఉండరని, ఆ కులం నాశనం వల్ల జరిగేటువంటి ఆ పాపము, దానికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో అంతా నా వంశానికి చుట్టుకుంటుందని వాపోతూ, ఇంకా అలా అంతమంది బాధపడినటువంటి రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యం నాకు సుఖాన్ని ఇవ్వదు. ఇన్ని ఘోరమైనటువంటి పాపాలు జరిగిన తర్వాత ఆ రక్తపాతానికి కారణమైనటువంటి నాకు ఈ రాజ్యం ఏదైతే ఉందో అది నాకు అసలు సుఖాన్నే ఇవ్వదు కృష్ణ. అటువంటి రాజ్యం నాకు అసలే వద్దు. అది నా పిల్ల పిల్ల తరానికి కూడా, అంటే నా వంశానికి మొత్తానికి కూడా ఇన్ని శాపాలు మూట కట్టుకొని మేము అనుభవించే రాజ్యం మాకు సుఖాన్ని ఇవ్వదు. కాబట్టి ఇటువంటి రాజ్యం నాకు అసలు వద్దే వద్దు. ఇంకా ఏమంటున్నాడంటే, ఆల్రెడీ ఇప్పుడు ముందుగానే అర్జునుడు యుద్ధరంగంలో మధ్యలో వచ్చి నిలబడ్డాడు. కృష్ణుడు తీసుకొచ్చి ఆ రథాన్ని మధ్యలో ఆపేశాడు. ఇప్పుడు కూడా నేను చేతిలో గాండీవం, అంటే తన చేతిలో ఉన్నటువంటి ధనుస్సును పక్కన పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఈ స్థితిలో పూర్తిగా నేను నిరాయుధుణ్ణి, వాళ్ళంతా వచ్చి నన్ను చంపేసినా కూడా అది నాకు సంతోషాన్ని ఇస్తుంది, కానీ ఈ యుద్ధం మటుకు నాకు సంతోషాన్ని ఇవ్వదు. ఎంత పూర్తిగా అంటే ఇంకా మొత్తం వదిలేశాడు అర్జునుడు. ఆ పూర్తి తన వచ్చినటువంటి వాళ్ళని నేను చంపాలి అనేటువంటి ఒక వాళ్ళ మీద గెలిచి తన తన ప్రతీకారాన్ని తీర్చుకోవాలనేటువంటి భావాన్ని మొత్తం పక్కన పెట్టి పూర్తి బంధుప్రీతిలో మునిగిపోయి బేలగా మాట్లాడుతున్నాడు అర్జునుడు. అంటే నిరాయుధుడిగా ఉన్నటువంటి నన్ను చంపినా అది నాకు సంతోషమే ఇస్తుంది, కానీ వాళ్ళను మటుకు ఎట్టి పరిస్థితుల్లో నేను చంపను అనేటువంటి మాట తెగేసి చెప్తున్నాడు. ఇక ఈ విషయాలన్నింటినీ కూడా, ఇప్పుడు జరిగినటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా సంజయుడు ధృతరాష్ట్రునితో తెలుపుతున్నాడు 47వ శ్లోకంలో. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోऽధ్యాయः. గోపాలకృష్ణ భగవాన్ కీ జై.